అంశాలు ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. బేసికల్గా అయితే ఇది సెలబ్రేషన్ చేయవచ్చు, కానీ మన టార్గెట్ ఏమి ఉండాలి, that celebration వల్ల వేరే ఎవరికి ఇబ్బందులు అట్లా కలగదు, అది మనం మైండ్లో పెట్టుకోవాలి. Celebration is meant for yourself, okay? మీరు సెలబ్రేట్ చేయండి, బట్ వేరే ఎవరికి కూడా అంటే డిస్టర్బెన్స్ అవుతుంది అట్లాంటి అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి, అట్లాంటివి చేయకూడదు. సో మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఆ రోజు స్ట్రిక్ట్గా అది ఎక్కువ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకొని అన్ని రకరకాలుగా యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం, అట్లాగే డ్రంక్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడం, రోడ్ల మీద అల్లరీలు చేయడం అన్నీ కూడా మా మా తరఫు నుంచి కంట్రోల్ చేస్తాం. అట్లాగే పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఉంది, ఆ, ఎట్టి పరిస్థితుల్లో అది తాగి వెహికల్స్ అట్లా నడపొద్దు, అతి వేగంగా వెహికల్స్ అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. ఆ, అట్లాగే మహిళల్ని అక్కడ ఒకవేళ వాళ్ళు రోడ్ మీద ఉంటే సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళకి టీజింగ్ చేయడం అట్లాంటివి కూడా చేయకూడదు. మా పోలీస్ టీమ్స్ అన్ని కూడా ఫీల్డ్లోనే ఉంటాయి, అట్లాంటివి ఇమీడియట్గా definitely action will be taken. అట్లాగే ఫ్లై ఓవర్స్ ఏదైతే ఉంటాయో మన దగ్గర అవి కూడా బంద్ చేస్తాము ఆ రోజు రాత్రి. సో అన్ని కూడా కింద నుంచే పోవాల్సిందే. ఆ, అట్లాగే క్రాకర్స్ కాల్చడం అది కూడా చేస్తూ ఉంటారు. ఆ, ముందు ఆ, కొన్ని సంవత్సరాల క్రితం క్రాకర్స్ కేవలం దీపావళి పండుగ అప్పుడు కాల్చేది. ఇప్పుడు అన్ని ఒకేషన్స్ ఏదైనా వచ్చినా కూడా క్రాకర్స్ కాల్స్తానే ఉంటారు. So that also will not be allowed, we will take action on that thing also. And D J సంబంధించి ఇంతకుముందు మన గణేష్ పండుగ ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్గా చేసినాము డీజే సంబంధించి. ఇప్పుడు కూడా అదే స్ట్రిక్ట్నెస్ గానే ఉంటది. డీజే కూడా ఎక్కడెక్కడ పెట్టి బ- వేరే వాళ్ళకి ట్రబుల్ చేయడం, ప్రాబ్లమ్ చేయడం అట్లాంటివి కూడా చేయకండి. సో అన్ని విషయాల్లో మా డిపార్ట్మెంట్ మొత్తంగా సిద్ధంగా ఉంది. అండ్ we will sure కే ఇది న్యూ ఇయర్ ట్వెల్త్ తర్వాత చాలా మంచిగా పీస్ఫుల్ గానే అందరికీ వస్తుంది.
సరే, ఈ సంవత్సరంలో ఆర్జీఏ సంస్థ ద్వారా అమాయకులు లక్షల రూపాయలు లాస్ అయ్యారు సార్. ఆ నిర్వాహకులపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అరెస్ట్ చేశారు?
దాంట్లో ఆ, చాలా మా సైడ్ నుంచి ప్రయత్నాలు చేయడం జరిగినాయి. చాలా మంది పబ్లిక్ కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది, బట్ ఎవరు కూడా ముందుకు రాలేదు in time. This is a fact I'm telling. వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది మా ఇన్స్పెక్టర్స్ ద్వారా, మా డిఎస్పి ద్వారా, దాన్ని మీరు కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు రాలేదు. చాలా ప్రయత్నాలు చేసినాక ఎప్పుడైతే ఇది ఒఫెన్స్ ఆల్రెడీ జరిగిపోయింది అండ్ ఒఫెండర్ ఇక్కడ నుంచి పారిపోయిండు, అప్పుడు వాళ్ళు తర్వాత వాళ్ళు చెప్పారు, సార్ మేము మోసపడ్డాము, ఆ, ఇప్పుడు మా కంప్లైంట్ తీసుకోండి. అది కూడా మేము మళ్ళీ మళ్ళీ చెప్పిన తర్వాత దాదాపు నాకు గుర్తుంది దాదాపు యాభై సార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది. దట్ అప్పుడు ఒఫెండర్ కూడా ఇక్కడే ఉండే ఎవరైతే చేసిండు. సో ఎనీ లేట్ అయినా సరే కూడా ఆల్రెడీ దాంట్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాం, దాంట్లో పట్టుకుంటాం డెఫినెట్లీ.
బట్ పబ్లిక్ రిక్వెస్ట్ ఉంది, ఎప్పుడైతే పోలీస్ వాళ్ళే మీకు అప్రోచ్ అవుతున్నారు దట్ ఇది ఖచ్చితంగా మోసపడతారు అండ్ it's bad thing, దాన్ని చేయకండి. అప్పుడు వాళ్ళకి ఏముంటది, ప్రాఫిట్ వస్తుంది, డబ్బు వస్తుంది, ఎందుకు కంప్లైంట్ చేయాలి, మేము ఎందుకు కంప్లైంట్ చేస్తాము. కానీ మాకు తెలుసు ఇది అమ్మో అట్లానే ఉంటది, స్టార్టింగ్ లో డబ్బు వస్తుంది, తర్వాత మొత్తం నష్టం అయిపోతుంది. అప్పటి వరకు ఆ మేము స్టార్టింగ్ స్టేజ్ లోనే చెప్పినాము చాలా సార్లు ఇట్లా చేయకండి చేయకండి, కానీ వాళ్ళే పబ్లిక్ పోలీస్ స్టేషన్ కి వచ్చి సార్ మాకు వద్దు, ఈయన చాలా మంచి వాడు, ఏం చేయకండి అట్లా వాళ్ళు చెప్పారు. So our hands are also tied, we are also not able to do anything in such kind of things. కానీ లేట్ అయినా సరే ఎఫ్ఐఆర్ అయింది, దానిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
Crime rate.